మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును కాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రమునైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసయ్య జీవాధిపతి, అయా సర్వశక్తి మంత్ర స్తోత్రారుడ, పూజారుడ, మీకే వందనాలు. దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. కృప దయ మా మీద ఉంచండి. మీ ఆత్మ అభిషేకం మా మీద ఉంచండి. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నడిపించి తండ్రి, వాక్యమే ఉన్న దేవుడు నాయన, మీ ఆత్మతో మమ్మల్ని నింపి ప్రభువా, మీ కృప మా మీద ఉంచి, మీ దయ మా మీద ఉంచి సహాయం తెచ్చి తండ్రి, మీ చిత్తం ఇష్టం మాలో జరిగించిన వాక్యం ఎందరైతే వినుచున్నారో చూస్తున్నారో అందరి మీద మీ కృపాదయ ఉంచి నడిపించి సహాయం తెచ్చమని యేసునామమున నడిచినాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో ఉండడానికి ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి ఆయన నామముకే మహిమ కలుగును గాక. కూడిన మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో నిన్నటి దినాన 36 అధ్యాయం చదివాం కదా. ఇప్పుడు 37 అధ్యాయంలో మనం చదువుకుందాం. 37 అధ్యాయంలో మనం చూసినట్లయితే చూడండి ఒకసారి బైబిల్ తీయండి. మీ బైబిల్లో 37 అధ్యాయము, నిర్గమకాండం 37 అధ్యాయం. మరియు బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను. దాని పొడుగు 3.5, దాని వెడల్పు దాని పొడుగు 2 మూరలన్నర, దాని వెడల్పు 3.5, దాని ఎత్తు 3.5. లోపల వెలుపట దానికి మేలిమి బంగారు రేకు పొదిగించి దానికి దాని చుట్టూ బంగారు జవను చేసెను. దానికి 4 ఉంగరములు, 4 బంగారు ఉంగరములు పోతపోసి ఒక పక్కను 2 ఉంగరములు, ఎదుటి పక్కను 2 ఉంగరములు ఉండునట్లు దాన్ని 4 కాళ్లకు వాటిని తగిలించెను. మరియు అతడు తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులు పొదిగించి మందసమును మోయుటకు దాని పక్కల మీద ఉంగరములను మోతకర్రలకు సునిపెను. మరియు అతడు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేసెను. దాని పొడుగు 2 మూరన్నర, దాని వెడల్పు 3.5. మరియు 2 బంగారు కెరూబులు చేసెను. కరుణాపీఠం యొక్క 2 కొనలను వాటిని నక్షి పనిగా చేసెను. ఒక్కొక్క కొనను ఒక్కొక్క కెరూబును కరుణాపీఠముతో ఏకాండముగా దాన్ని 2 కొనల మీద కెరూబులను చేసెను. ఆ కెరూబులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పును. కెరూబుల ముఖములు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను. వాటి ముఖములు కరుణాపీఠం వైపు ఉండెను. హల్లెలూయా. అప్పుడు దేవుడు మందసాన్ని దేవుడు చేయిస్తూ ఆ మందసం దాని పొడుగు, దాని వెడల్పు, దాని ఎత్తు, దానిపైన కరుణాపీఠం, కరుణాపీఠం మీద ఉన్న రెక్కలు రెండు కూడా విప్పుకొని దాన్ని ఎదురుకు ఎదురుగా ఒకదానికొకటి ఎదురుగా ఉండేలాగా రెండు అవి కూడా కింద ఉన్న ఆ మందసంలో పెట్టవలసిన దేవుని రాతి పలకలంటే వాక్యాన్ని, అంటే వాక్యమై ఉన్న యేసుకి సాదృశ్యంగా మందసం అనేది తుమ్మకర్రతో చేస్తారు. ఆ తుమ్మకర్ర దేనికి సాదృశ్యం అంటే మన యొక్క పాపిష్టి జీవితానికి సాదృశ్యము. అటువంటి ఆ తుమ్మకర్రను శుభ్రంగా చెక్కి దానికి లోపట వెలుపట కూడా బంగారు జవను పొదిగించి, ఆ బంగారు జవ దేనికి సాదృశ్యంగా ఉందంటే పరిశుద్ధాత్మకి సాదృశ్యంగా అది ఉంటూ ఉండగా, ఆ పరిశుద్ధాత్మ ఆ తుమ్మకర్ర ఆ మందసం మధ్యలో వాక్యమై ఉన్న ఆ సింహాసనాసీనుడు లోపల ఉండగా పరిశుద్ధాత్మ ఆ కెరూబుల రూపంలో మనల్ని కప్పుతూ ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ బంగారు జవలాగా దాన్ని మనల్ని హత్తుకొని ఉంటాడు. మనకి సాక్ష్యం కానీ మనం జీవించే జీవిత విధానంలో మనం దేవునికి ప్రత్యేకమైన బిడ్డలుగా కనపడాలి అంటే మనల్ని మనం చూపించుకుంటే మనం కనబడం. కానీ ఆ బంగారు రేకు మెరుస్తూ ఉంటే చూసావా, బంగారు రేకు అంటే ఆ బంగారు జవ, అది కేవలము పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని శక్తి ద్వారా, దేవుని ఆత్మ ద్వారా అది మనల్ని నడిపిస్తూ ఉండగా అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుడు నేను అనుకుంటా కదా, ఆయన అక్కడే చూపించి ఏదో ఒకటి దాన్ని చేసి అది ఏదైనా పంపించవచ్చు. కానీ ఒక మనుషునితోనే దాన్ని చేయమని చెప్పి దానికి కావలసిన వస్తు సామాగ్రిలన్నీ కూడా ఆయనే చెప్పి దాని రూపాన్ని అంతా కూడా భూమి మీద మనుషులతోనే చేయిస్తున్నాడు. ఆయన సూర్యుడు కలుగుగాక అంటే సూర్యుడు కలిగింది, చంద్రుడు కలుగుగాక చంద్రుడు కలిగాడు, ఆ భూమి కలుగుగాక మొక్కలు కలుగుగాక అంటే కలిగినాయి. అలాగే మందసం కలుగుగాక అని చెప్పేసి అది కలుగుగాక అంటే వచ్చింది, దాన్ని తీసుకొచ్చి ఆ మోషేకిచ్చి చేయొచ్చు. కానీ అలా చేయలేదు ఆయన. అలా చేయకుండా మనుషులతోనే, అంటే ఒక మనుషునికి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛ ఎలా జరిగింది, ఎలా అంటే పరిశుద్ధాత్మ దేవుడు అని యేసుక్రీస్తు ప్రభువే వచ్చి మనందరి నిమిత్తం ప్రాణాన్ని ఆయన పెట్టాడు. మనుషుని ద్వారానే మరలా ఆ కార్యాన్ని చేశాడే కానీ దాన్ని వదిలిపెట్టలేదు. ఆయన ఏదో ఒక మంత్రం వేసినట్టు మాయ చేసినట్టు ఆ పని ఆయన చేయలేదు. దేన్ని ఎలా చేయాలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సమస్తమును కూడా తెలుసు, ఆయన సమస్తము కూడా సాధ్యం, అన్నీ కూడా చేయగలిగిన ఆ దేవుడు ఈరోజు ఇక్కడ మందసాన్ని, అక్కడ దేవుని గుడారాన్ని, ప్రత్యక్ష గుడారాన్ని అన్నీ కూడా చేయిస్తూ ఆ మందసం యొక్క విధి విధానాన్ని దాన్ని ఎలా చేయాలో, ఆ తుమ్మకర్ర ఆ నల్లగాను అదంతా గగురు గగురుగాను ఉంటుంది. అటువంటి గగురు గగురుగా ఉండే ఆ నల్లగా ఉండేదంతా మన పాపిష్టి జీవితాన్ని దాన్ని అంతా కూడా శుభ్రంగా చెక్కేసి లోపల తెల్లని భాగాన్ని దాన్ని నున్నగా నునుపుగా దాన్ని చేసి దానికి బంగారు రేకు తొదిగించి దాన్ని దేవుడు వాడుకున్నాడు. అలాగే మన జీవితాన్ని అయినా సరే మనం ఆ మందసంలాగా ఉండాలి అంటే మన జీవితాన్ని కూడా, మన పాపిష్టి జీవితాన్ని అంతా కూడా దేవుడు కడిగేసి తీసేసి పరిశుద్ధాత్మతో నింపి ఆ బంగారు రేఖను ఎలాగైతే పొదిగించాడో పరిశుద్ధాత్మ శక్తితో మనల్ని కమ్మి మనల్ని కూడా దేవుడు అలాగే ఆయన వాక్యమై ఉన్న దేవుడు ఆ మందసంలోకి ఎలాగైతే వచ్చి కూర్చున్నాడో, కరుణాపీఠం మీద ఉన్న ఆ కెరూబులు ఎలా అయితే కప్పుతా ఉన్నాయో, అలాగే మన హృదయంలోకి వచ్చి మనం సింహాసనం వేసినట్టు ఆ సింహాసనాసీనుడు మన హృదయంలోకి వచ్చి కూడా అలాగే కూర్చుంటాడు. అలాగే వచ్చి ఆయన సింహాసనం మీద ఆయన కూర్చుంటాడు. ఆయన పైన కెరూబులు ఆ మందసం మీద ఎలా ఉంటాయో మన మీద కూడా ఎప్పుడు కూడా ఆయన రెక్కల కిందనే మనం ఉంటాం. ఎప్పుడు కూడా మనం సురక్షితంగాను, దేవుని ఆత్మతో నింపబడిన వారుగా, దేవుని స్తుతించేవారుగా, దేవుని ఆరాధించేవారుగా, దేవుని ఘనపరిచేవారుగా మనం ఉండగలుగుతాం. ప్రతి స్థితిలోనూ ప్రతి పరిస్థితిలోనూ మనం ఉంటాం. దాని సాదృశ్యంగా అక్కడ దేవుడు ఈ మందసాన్ని చేయిస్తూ ఉన్నాడు. ఇంకా చూద్దాం తర్వాత 10వ వచనంలో, మరియు అతడు తుమ్మకర్రతో బల్లను చేసెను. దాని పొడుగు 2 మూరలు, దాని వెడల్పు మూరెడు, దాని ఎత్తు మూరెడున్నర. అతడు దానికి మేలిమి బంగారు రేకులు పొదిగించి దాని చుట్టూ బంగారు జవను చేసెను. బంగారు జవను చేసెను. దానికి 4 బంగారు ఉంగరములను పోతపోసి దాని 4 కాళ్లకుండిన 4 మూలలను ఆ బంగారు ఉంగరములను వేసెను. బల్లను మోయుటకు మోతకర్రలుండు ఆ ఉంగరములు దానికి బద్దెను సమీపముగా ఉండెను. బల్లను మోయుటకు తుమ్మకర్రతో మోతకర్రలను వాటికి చేసి వాటికి బంగారు రేకులు పొదిగించెను. మరియు అతడు బల్ల మీద ఉండు దాని ఉపకరణములను, అనగా దాని గంగాళమును, దాని ధూప కలశమును, దాని గిన్నెలను తర్పణమును చేయుటకు దాని పాత్రలను మేలిమి బంగారుతో చేసెను. అతడు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేసెను. దీపవృక్షమును, దాని ప్రకాండమును, దాని కొమ్మను నక్షి పనిగా చేసెను. దాని కలశములు మొగ్గలు పువ్వులు ఏకాండము అయినవి. దీపవృక్షము యొక్క ఇరు పక్కల నుండి మూడేసి కొమ్మలు అట్లు ఆ పక్క నుండి 6 కొమ్మలు, దాని పక్కల నుండి 6 కొమ్మలు బయలుదేరినవి. ఒక కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదము రూపమైన 3 కలశములు, రెండో కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదము రూపమైన 3 కలశములు. అట్లు దీపవృక్షము నుండి బయలుదేరి ఆరు కొమ్మలను ఉండెను. మరియు దీపవృక్షమందు దాని మొగ్గలు దాని పువ్వులు బాదము రూపమైన 4 కలశములు ఉండెను. దీపవృక్షము నుండి బయలుదేరి 6 కొమ్మలు, రెండేసి కొమ్మలు కింద ఏకాండమైన మొగ్గయు ఉండెను. వాటి మొగ్గలు వాటి కొమ్మలు ఏకాండమైనవి, అంతయు ఏకాండమైనదై మేలిమి బంగారుతో నక్షి పనిగా చేయబడెను. మరియు అతడు దాని 7 ప్రదీపములను, దాని కత్తెరను, దాని పట్టుకారను, దాని కత్తెర చిప్పలను మేలిమి బంగారుతో చేసెను. దానిని దాని ఉపకరణములన్నిటినీ 40 వీసెల మేలిమి బంగారుతో చేసెను. ఇప్పుడు ముందు ఆయన సన్నిధి రొట్టెలు పెట్టడానికి కానీ, గంగాళం పెట్టడానికి కానీ, బలిపీఠ దగ్గర ఉండవలసిన వస్తువులు పెట్టడానికి దానికి బల్లనే. అవి ఎక్కడ కూడా నేల మీద మోపేలాగా దాన్ని పెట్టలేదు. కానీ వాటన్నిటిని కూడా ఒక భద్రముగా, ఒక పవిత్రముగా దాన్ని అలా చేయించాడు ప్రభు. ఎక్కడికన్నా వీళ్ళు ఆ ప్రత్యక్ష గుడారం తీసుకొని ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి వెళ్ళేటప్పుడు దాన్ని మోసుకొని, దాని ఉపకరణాలను కూడా తీసుకొని ఆ బల్ల మీద వాటిని పెట్టడానికి కానీ, గంగాళం మీద అవి పెట్టడానికి కానీ, అవన్నీ కూడా ప్రభు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా వాళ్ళు చేశారు. చేసి దాని విధానం అనేది అక్కడ ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత దీపవృక్షాన్ని చేస్తున్నాడు. దీపవృక్షాన్ని కూడా ఆ ఏడు ఏడు ఉండగా అందులో ఒక పక్క 3, ఇంకో పక్క 3, రెండు కూడా 6 6 6 6 పక్కల కూడా 3 3 వెళ్తూ ఉండగా ఒకటి మాత్రం మధ్యలో ఉండదు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు సాధ్యం. మధ్యలో ఉన్నవన్నీ కూడా సంఘాలకు సాదృశ్యంగా దేవుడు అక్కడ చూస్తూ ఉండగా 7 సంఘముల మీద 7 ఆత్మలు కూడా ఆయన నడిపిస్తున్నాడు. 7 సంఘములు కూడా ఎక్కడ ఉండాలంటే దేవుని ఎదుట మాత్రమే అవి ఉండేలాగా, ఏకకాండముగా ఉండేలాగా, ఏక శరీరముగా ఉండేలాగా, ఏక ఆత్మ కలిగిన వారిగా ఉండాలని చెప్పి దేవుడు అక్కడ చెబుతూ ఆ ప్రదీపాలని దేవుని యొక్క ఆ ఆత్మతో నింపుతూ అక్కడ దాన్ని చేయమన్నాడు. మొత్తం ఏకాండంగా ఉండాలి, ఇది నక్షి పనిగా ఉండాలి, బంగారుతో చేయబడిన దానిలాగా దేవుడు పనంతా కూడా చేయిస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఎక్కడ ఉండాలంటే దేవుని మందిరంలో, మందసం దగ్గర, దేవుని ప్రత్యక్ష గుడారంలోనే మనమందరము కూడా ఈ పనంతా ఏది చేసినా ఏం చేసినా అందరూ కూడా క్రీస్తులో ఐక్యమై, క్రీస్తులో ఏకమై, క్రీస్తుతో కలిసి క్రీస్తు దగ్గరే మనమందరూ కూడా ఉండవలసిన వారమై ఉన్నాం. ఇదంతా కూడా ఒక ఛాయాచిత్రంగా దేవుడు చూపిస్తూ మనందరం కూడా ఏక శరీరముగాను దేవుని ఆత్మచేత నింపబడిన వారుగాను మనం ఉండునట్లుగా దేవుడు ఆ కార్యాన్ని అక్కడ చేస్తూ మోషేకి చెప్పి దాన్ని చేస్తున్నాడు. చూద్దాం, ఇంకో రెండు మాటలు నేను చూసుకొని ముగించుకుందాం. మరియు అతడు తుమ్మకర్రతో ధూపవేదికను చేసెను. దాని పొడుగు మూరెడు, దాని వెడల్పు మూరెడు, దాని చచ్చౌకంగా ఉండెను. దాని ఎత్తు 2 మూరల కొమ్ములు, 2 మూరలు, దాని కొమ్మలు ఏకాండమైనవి. దానికి అనగా దాని కప్పునకు దాని 4 పక్కలను దాని కొమ్మలకును మేలిమి బంగారు రేకుతో పొదిగించి దాని చుట్టూ బంగారు జవన చేసెను. దాని మోతకర్రలకు స్థలమును, దానికి 2 ఉంగరములను బంగారుతో చేసి దాని 2 పక్కల యందు, దాని 2 మూలల యందు దాని జవకు దిగువన వాటిని చేసెను. దాని మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటిని బంగారు రేకుతో తాపెను. అతడు పరిశుద్ధమైన అభిషేక తైలమును, స్వచ్ఛమైన పరిమళ ధూప ద్రవ్యమును, పరిమళ ద్రవ్యమును మేలకుని చేత చేయించెను. ఇది ధూపవేదిక. ఒకటేమో మందసము, ఆ తర్వాత గంగాళం పెట్టడానికి మధ్యలో ఉండే ప్లేసు, దాని తర్వాత దీపస్తంభము, దాని తర్వాత ఇప్పుడు ధూపవేదిక. దేవునికి ధూపం వేయడానికి దానికి కావలసిన పరిమళ సంభారాలు కూడా అన్నీ కూడా అది అక్కడ చేసి, ఇంకో ముందు మాటలో మనం చూసాం, ఆ పరిమళ ధూప ద్రవ్యాన్ని చేసినప్పుడు నిమ్మగడ్డితోనో లవంగ పట్టతోనో ఇంకో వస్తువుతో చేసి దాని పోలి కానీ దాన్ని కలిగి కానీ ఇంకెవ్వరు కూడా చేయకూడదు, దాని విధానం కానీ దాని వాసన పీల్చే విధానం కానీ ఇంకెవరు కూడా చేయకూడదు, అది ప్రతిష్టమైనది, ప్రభువుకి సమర్పించదగినది అని చెప్పేసి అక్కడ రాసి, అవన్నీ కూడా ఇక్కడ ఎలా ఉండాలంటే ఆ బల్ల మీద దాన్ని కూడా బంగారు రేకుతో మొత్తం కూడా చెక్కి అంతా కూడా దేవుని ఆత్మతో అక్కడ నింపుతూ అవన్నీ కూడా చేయించాడు. ఇవన్నీ కూడా ప్రత్యక్ష గుడారంలో దేవుని సన్నిధిలో ఉండవలసిన ఉపకరణాలు, దేవుని సన్నిధిలో ఉండవలసిన విధానాలు. ఒకటి దేవుని సన్నిధి, రెండోది ప్రార్థన, మూడోది వాక్యము. అలాగే ధూపం వేయడానికి ప్రార్థన, దేవుని యొక్క ఆత్మతో నింపబడడానికి, పరిశుద్ధాత్మ అభిషేకం ఉండడానికి ధూప వేదిక, దీపవేదిక, దీప స్తంభములు, దేవుని ఆత్మతో మనం నింపబడడానికి, దేవుని సన్నిధిలో మనం ఉండడానికి, ఆ దీపం వెలిగించడానికి కూడా ఇంకా ముందు చూస్తే మనం అక్కడ ఉంటే కదా, అచ్చముగా ఒలీవ కాయలు దంచి అందులో తీసుకొచ్చిన నూనెనే తీసిపోయాలి కానీ ఏ నూనె పోయడానికి వీల్లేదు. ఇవన్నీ కూడా దేవుడు అక్కడ రాయించి ఉంచాడు. వారికి ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఒక మందసంగా దేవుడు దాన్ని ఇచ్చాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ఇంకా ఆత్మీయ పాఠాలు దేవుని సన్నిధిలో మనం ఇంకా నేర్చుకుందుము గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగరుడ, గొప్పవాడ, జీవముగల దేవ, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తాం. మీరే మహిమ పొందండి అయ్యా. మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నడిపించి కృపతో అనుబంధన చేసి మీరే మహిమ పొందమని అయ్యా, మీ జ్ఞానముతో నింపడి, మీ ఆత్మ నింపడి, మీ కృపతో నింపడి సహాయం చేసి రండి. మీ స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందండి అయ్యా. తండ్రి నాన్న, మీరు ప్రభువా అయ్యా సర్వము చేయగలిగిన దేవుడు నాన్న, ఒక్క నోటి మాటతో సమస్తం చేయగలిగిన దేవుడు నాయన ప్రభువా. అయినప్పటికీ నాయన మందస్థాన్ని ఎలాగైతే చేస్తున్నావు నాయన, అయ్యా మనుషుల జీవితాన్ని కూడా మీరు అలాగే మార్చే దేవుడు ప్రభువా. అయా తండ్రి నాన్న, ఎలా అయ్యా నలగొట్టాలో, ఎలా చెక్కాలో ప్రభా, ఎలా మీ రూపంలోకి మార్చాలో అయా సమస్తం చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి, మీకు స్తోత్రం నాయన. మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశ్రయించండి, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి ప్రభువా. ఈ వాక్యం వింటున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి. మీ ఆత్మాభిషేకంతో వారిని నింపండి, కృప దయచేసి దయచేసి నడిపించి అయా తండ్రి మీకు స్తోత్రం నాయన. మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడు నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.